ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu మంత్రులకు శాఖలను కేటాయించిన సంగతి తెలిసిందే. జూన్ పన్నెండో తేదీన చంద్రబాబుతో పాటు పన్నెండు ఇరవై నాలుగు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. వీరందరికీ ప్రస్తుతం మంత్రి పదవులు కేటాయించారు. రాష్ట్రంలో అత్యంత పవర్ఫుల్గా భావించే హోంశాఖని పాయకరావుపేట ఎమ్మెల్యే వంగలపూడి అనిత కేటాయించారు చంద్రబాబు. దీంతో మొట్టమొదటిసారిగా మంత్రి పదవి దక్కినటువంటి వంగలపూడి అనిత అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి హోంమంత్రి అవకాశం దక్కడంతో నక్కతోక దొక్కిందని ఏపీ ప్రజలు చర్చించుకుంటున్నారు. గత సీఎం జగన్మోహన్ రెడ్డి హయాంలో మహిళలకే హోంమంత్రిగా అవకాశం దక్కగా చంద్రబాబు కూడా మహిళా ఎమ్మెల్యేకే హోంమంత్రిగా అవకాశాన్ని ఇచ్చారు. మరోవైపు ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నుంచి మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్న ఏకైక ఎమ్మెల్యే వంగలపూడి అనితకి హోంమంత్రి ఇవ్వడం కూడా ప్రధానంగా చర్చ నడుస్తోంది. గత ఐదేళ్ల కాలంలో పార్టీ పట్ల వంగలపూడి అనిత చూపించినటువంటి విధేయతలకి, ప్రతిపక్షాలను ఆమె సమర్థవంతంగా ఎదుర్కొన్నటువంటి తీరుకి చంద్రబాబు ఆమెకి సముచిత స్థానాన్ని ఇచ్చారు అంటూ కూడా తెలుగుదేశం పార్టీలో ఇప్పటికే చర్చ నడుస్తోంది. అయితే మరోవైపు గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క క్యాబినెట్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవారు. తెలుగుదేశం పార్టీలో మహిళా నేతలు చాలామంది ఉన్నా వారిలో ఫైర్ బ్రాండ్లు మాత్రం అతి కొద్ది మందే ఉన్నారు. వారిలో తొలి వరుసలో ఉన్నారు వంగలపూడి అనిత. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పలువురు మంత్రులు ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన అధినేతల మీద మాటల దాడికి దిగితే వాటన్నింటినీ తన మాటలతో సమాధానం ఇచ్చినటువంటి ఒకే ఒక మహిళా నేత వంగలపూడి అనిత. అందులో భాగంగానే వైసీపీ అధినేత సీఎం జగన్ నుంచి పార్టీలోని మంత్రుల వరకు ఎవరికి ఎలా ఎంత మోతాదులో సమాధానం ఇవ్వాలో అంతే స్థాయిలో అనిత కౌంటర్ ఇచ్చిన విషయాన్ని రాజకీయ వర్గాలు ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాయి. మరోవైపు గత ప్రభుత్వ హయాంలో ys jagan క్యాబినెట్లో హోంశాఖ మంత్రులుగా మేకతోటి సుచరిత, తానేటి వనిత పనిచేశారు. గత ఐదేళ్లలో రాష్ట్రంలో మహిళల మీద అఘాయిత్యాలు జరిగినా, వారికి అన్యాయం జరిగినా హోంశాఖ మంత్రులుగా అది కూడా సాటి మహిళలుగా వీరు స్పందించినటువంటి తీరు పట్ల విమర్శలు సైతం వెల్లువెత్తాయి. కానీ వంగలపూడి అనిత మాత్రం తనదైన శైలిలో హోంమంత్రిగా దూకుడుగా వెళ్తారనే చర్చ సాగుతోంది. ఇక తానేటి వనిత, మేకతోటి సుచరిత, అలాగే వంగలపూడి అనిత వీరంతా కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వారుగా పేర్కొనేటువంటి సిచ్యువేషన్ ఉంది. అందువల్ల కూడా chandrababu naidu ఈమెకి అవకాశం ఇచ్చారు అనేటువంటి మాట కనిపిస్తోంది. అయితే ఆమె అధికారంలోకి రాగానే చాలా స్ట్రాంగ్ వార్నింగ్లే ఇచ్చారు. ఎందుకంటే మహిళలు రాష్ట్రంలో స్వేచ్ఛగా తిరగవచ్చని వ్యాఖ్యానించారు. మాచర్లలో చందయ్య వంటి వారి హత్య కేసులు రీఓపెన్ చేయిస్తామని చెప్పారు. గతంలో వైసీపీ హయాంలో తెలుగుదేశం పార్టీ నేతల మీద పెట్టినటువంటి అక్రమ కేసులను ఖచ్చితంగా రివ్యూ చేస్తామన్నారు. అంతేకాకుండా chandrababu naidu సతీమణి భువనేశ్వర్ని అసెంబ్లీ వేదికగా కించపరిచారని మండిపడినటువంటి వంగలపూడి అనిత ఈ సంఘటనతో చంద్రబాబు కన్నీటి పర్యంతమయ్యారని గుర్తు చేశారు. ఆ కన్నీటితో రాష్ట్రంలో ఉప్పెనొచ్చిందని, రాజకీయంగా ప్రజలు ఇటువంటి ఫలితాన్ని ఇచ్చారని ఆమె మండిపడ్డారు. చంద్రబాబు పాలన కావాలని కోరుకున్న ప్రజలు శాంతి భద్రతలు బాగుండాలని ఆయన పట్టం కట్టారన్నారు. విశాఖలో డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా హత్య చేశారో చూశామని, విశాఖలో వారి కుటుంబ సభ్యులను కూడా త్వరలో వెళ్ళి కలుస్తానన్నారు. రాష్ట్ర ప్రజలతో పాటు tdp కార్యకర్తలు, నేతలు, మహిళా సామాన్యులు ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదన్నారు. తనకి కీలకమైనటువంటి హోంశాఖను అప్పచెప్పినటువంటి చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్, ఎన్డీఏ నేతలకి తన వంతుగా కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణ తన తక్షణ కర్తవ్యమని, తన మీద నమ్మకంతో ముఖ్యమంత్రి అప్పచెప్పారని, ఆ బాధ్యతల్ని ఖచ్చితంగా నిర్వహిస్తానని అనిత చెప్పుకొచ్చారు. చంద్రబాబు పాలన అంటే శాంతి భద్రతలు పూర్తి స్థాయిలో ఉంటారనే నమ్మకం ప్రజల్లో ఉందని, దాన్ని నిలబెడతానని చెప్పుకొచ్చారు. అనితకి ఆల్ the best చెప్పాలనుకునేవారు కామెంట్ చేయండి.